ఎవరైతే శత్రువులుగా ఎంచుకుంటారో వారినే మనం ఎక్కువగా ప్రేమించాలి అని దేవుని వాక్యములో నేర్పిస్తూ ఉన్నాడు. రెండవదిగా చూస్తే ప్రియులారా, మేలు చేయుడి. ఒకటేమిటండి? ప్రేమించిన తర్వాత రెండవది ఏం చేయాలి? మేలు చేయాలి. చేతనైతే మొదట ప్రేమించాలి, ప్రేమించిన తర్వాత రెండవది మేలు చేయాలి. ప్రేమించి అక్కడితోనే ఆగిపోకూడదే. అవసరమైతే వారి కష్టం ఏమిటో, వారి బాధ ఏమిటో, వారి సమస్య ఏమిటో తెలుసుకుని మేలు చేయాలి. మూడవదిగా అక్కడ రా రాస్తున్న మాట ఏమిటంటే దీవించండి. హల్లెలూయా. మేలు చేసిన తర్వాత ఏం చేయాలంటే వారి కష్టాన్ని చూసి మేలు చేసి నువ్వు చల్లగా ఉండు అని దీవించమంటున్నాడు మూడవది ప్రియులారా. అప్పుడు తర్వాత నాలుగో మాట ఏమిటంటే, ఏమండి, ప్రేమించి మేలు చేసి దీవిస్తే సరిపోదు, వారి గురించి మనం ఏం చేయాలి? ప్రతి దినము ప్రార్థన చేయాలి. ఇది దేవుని బిడ్డలుగా మనకిచ్చిన బాధ్యత. కాబట్టి ఈ సంవత్సరం ప్రియులారా, ప్రభు సన్నిధిలో అడుగుపెట్టిన మనం ఈ నాలుగు మాటలు మన హృదయంలో పెట్టుకుని, ఎవరినైతే మనము లోకములో ఉన్నామో, ఎవరైతే శత్రువులు ఉన్నారో అందరినీ ప్రేమించాలి. అందరికీ ఎవరైనా బాధల్లో ఉంటే నీ కళ్ళ ముందు కనిపిస్తే చేతనైనంత సహాయము మేలు చేయాలి. మూడవదిగా అందరినీ మనము దీవించాలి. నాలుగవదిగా వారి గురించి మనము ప్రార్థన చేయాలి. అంతటితో ఆగిపోకుండా ప్రార్థిస్తూ ప్రియులారా, ప్రభు సన్నిధిలో బాధ్యత కలిగి ఎదుటివారి గురించి మనం ప్రార్థించామనుకోండి, మన గురించి దేవుడు ఎప్పుడూ ఆలోచన కలిగి ఉంటాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు అలాగున మనము ప్రేమిస్తూ, మేలు చేస్తూ, దీవిస్తూ, ప్రార్థిస్తూ ఉంటే తప్పకుండా దేవుడు మన జీవితంలో మన ఘనమైన కార్యాలు, ఎక్కడ నీవు ఏ విషయంలో కూడా చింతించవు, ఏ విషయంలో అవమానపరచబడవు, ఏ విషయంలో కూడా ఏ విషయంలో నువ్వు కృంగిపోవలసిన పని లేదు. కారణం ఏంటంటే ప్రభు చెప్పిన నాలుగు మాటలు మనం చేసినప్పుడు దేవుడు కూడా నిన్ను నిండారుగా దీవిస్తాడు. వాక్యములో అదే ఆ లూకాసువార్త ఆరవ అధ్యాయంలో నలభై ఆరవ వచనంలో ప్రభు అంటారు, నేను చెప్పు మాటల ప్రకారం మీరు చేయక. ఏం చెప్పాడు దేవుడు? ప్రేమించమన్నాడు, చెప్పండి, మేలు చేయమన్నాడు, దీవించమన్నాడు, ప్రార్థన. ఈ నాలుగు చేయకుండా మనకు కష్టం వచ్చినప్పుడు, మనకు బాధ వచ్చినప్పుడు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా నేను చాలా కష్టములో ఉన్నాను, ప్రభువా నేను చాలా బలహీనతలో ఉన్నాను, నేను చాలా ఇబ్బందులో ఉన్నాను అని నువ్వు ప్రార్థన చేస్తే దేవుడి దగ్గర నుంచి జవాబు రాదు అని ప్రభు చెప్తున్నారు. నేను చెప్పు మాటలు మీరు చెయ్యకుండా, అక్కడ అంటున్న మాట, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు అంటే, దేవుడు ఏం చెప్పాడు మొదటంటే ప్రేమించమన్నాడు, మేలు చేయమన్నారు, దీవించమన్నారు, ప్రార్థన చేయమన్నారు.
ఈ నాలుగు మన దగ్గర లేకుండా మనకు వచ్చిన సమస్యను బట్టి, మనకు వచ్చిన కష్టాన్ని బట్టి దేవుని మందిరానికి వచ్చి మనం ప్రభువా ప్రభువా అని ఎంత పిలిచినా దేవుని దగ్గర నుంచి మనకు జవాబు రాదు. ఎందుకు రాదు అంటే దేవుడు చెప్పిన పనులు ఒక్కటి కూడా మనం చెయ్యకపోతే. చెప్పండి, ఏం చేయకపోతే అంటే దేవుడు చెప్పిన నాలుగు మను నాలుగు మాటలు, నాలుగు పనులు చేయమన్నాడు. ఒకవేళ మనము ప్రేమించటం మొదలుపెట్టి, దీవించటం మొదలుపెట్టి, మేలు చేయటం మొదలుపెట్టి, ప్రార్థించటం మొదలుపెట్టి, ఒకవేళ మనకు సమస్య వచ్చిందనుకోండి, ప్రభువు దగ్గరికి వచ్చి ప్రార్థిస్తేనట దేవుడు మన నోట ఇంకా మాటలు నడుస్తూ ఉండగానే దేవుడు మనకు జవాబును ఇస్తాడట. యెషయా గ్రంథములో రాస్తాడు.